విమర్శలు వినిపిస్తున్నాయి. అయితే సొంత పార్టీలోని కుల గణన పైన నేతలందరూ కూడా విమర్శలు గుప్పిస్తున్నారు. మల్లన్న కామెంట్స్కి రేవంత్ బాధ్యత వహించాలని ఒకవైపు మధు యాష్కి అంటున్నారు. అంటే చిన్నారెడ్డి బహిరంగంగా వ్యాఖ్యలు చేసినప్పటికీ కూడా ఆయన మీదే చర్యలు తీసుకోలేదు, కానీ మల్లన్న ఇలా మాట్లాడితే మాత్రం మీరు ఎందుకు చర్యలు తీసుకున్నారు? సో పార్టీలో ఎవరైనా సరే ఎటువంటి తప్పు చేసినా సరే ఎవరికైనా ఒకే న్యాయం ఉంటుంది కదా, అలాంటప్పుడు ఎందుకు ఇలాంటి చర్యలు తీసుకుంటున్నారని చెప్పేసి మధు యాష్కి ఒక ఫిట్టింగ్ పెట్టారు. మరోవైపు బీజేపీలోకి రేవంత్ వస్తే welcome అంటూ కూడా ఇన్విటేషన్లు అందుతున్నాయి. మరి ఏంటని కూడా అరవింద్ మాట్లాడుతున్నారు. సో పరిపాలన చేత కాదంటూ అటు ప్రతిపక్షంలో కేటీఆర్ కానీ హరీష్ రావు కానీ నిత్యం దాడి చేస్తూనే ఉన్నారు. మరి ఇంట బయట పోరు సీఎం రేవంత్ రెడ్డి ఎలా ఎదుర్కొనున్నారు? దీనిపైనే ప్రైమ్ డిబేట్లో మనం డిస్కస్ చేద్దాం. డిబేట్లో మనతో పాటు పార్టిసిపేట్ చేస్తున్నారు విజయ సునీత గారు, బీజేపీ అధికార ప్రతినిధి, అలాగే డాక్టర్ లింగం యాదవ్ గారు, Congress అధికార ప్రతినిధి. నమస్తే అండి, welcome to our show. నమస్తే సునీత గారు, లింగం యాదవ్ గారు.
నమస్తే.
లింగం యాదవ్ గారు నమస్తే అండి.
నమస్తే. నమస్తే అండి.
ఏంటి సొంత పార్టీ నేతలపైనే Congress సీనియర్ నేత సంచలన వ్యాఖ్యలు చేయడం మనం చూస్తున్నాము. ఏంటి చర్యలందరికీ ఒకేలా ఉండవా? ఒకరికి ఒకలాగా ఒకరికి ఒకలాగా ఉంటాయా? ఎందుకు సీనియర్ నేతలు అయ్యుండి కూడా ఇలాంటి వ్యాఖ్యలు చేయాల్సిన అవసరం ఏర్పడింది పార్టీలో?
ఎస్, గుడ్ ఈవినింగ్ అండి. ముందుగా మీకు పెద్దలు కో ప్యానలిస్టులందరికీ నమస్కారం. డెఫినెట్ గా అలాంటిది ఏది లేదండి. ఇవాళ Congress ప్రజా ప్రభుత్వం గౌరవనీయ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి ఆధ్వర్యంలో అభివృద్ధి, సంక్షేమము, సామాజిక న్యాయమే ధ్యేయంగా నిరంతరం ప్రజలకు అందుబాటులో ఉంటూ ఇవాళ సెక్రటరీ నుంచి పరిపాలన జరుగుతుంది. ఇవాళ గత 10 ఏళ్లుగా ఆనాడు Congress పార్టీ తెలంగాణ ఇస్తే ఏ విధంగా కుటుంబ పాలన, నియంతృత్వం, ఆర్థిక విధ్వంసం జరిగిందనేది ఇవాళ మన అందరికీ తెలుసు. ఇవాళ తెలంగాణలో ప్రజాస్వామ్యబద్ధంగా ఒక స్వేచ్ఛాయుత వాతావరణంలో ఇవాళ పరిపాలన జరుగుతుంది. మేము ఇచ్చినటువంటి గ్యారంటీల్లో ఇవాళ ఒక్కొక్కటిగా అమలు చేస్తున్నాం. ఇవాళ చూడండి, గత 10 ఏళ్ల ఎన్నడూ కూడా ఒక గ్రూప్ 1 ఎగ్జామ్ కూడా సక్సెస్ఫుల్ గా కంప్లీట్ చేయలే. ఇవాళ సంవత్సర కాలంలోనే మేము 56,000 ఉద్యోగాలు ఇచ్చాం. అదే విధంగా రైతులను కూడా దేశ చరిత్రలోనే ఎవరు చేయనటువంటిది ఒకేసారి 22,000 కోట్ల రూపాయలు రుణమాఫీ చేసినటువంటి చరిత్ర Congress ప్రజా ప్రభుత్వాన్ని. ఇవాళ అదే విధంగా మహిళలకు మీరు చూడండి, గతంలో వంటింట్లోకి వెళ్ళి వండుకోవాలంటే ఎంత బాధ ఉండే మనందరికీ తెలుసు. గ్యాస్ ధరలు ఏ విధంగా ఉండే, ఇవాళ 500 రూపాయలకే ఇవాళ గ్యాస్ వస్తుంది. ఉచిత విద్యుత్ 200 యూనిట్ల వరకు, రాజీవ్ ఆరోగ్యశ్రీ, మొన్ననే ఇందిరమ్మ ఇండ్లు. ఇవాళ మేము చెప్పినటువంటి ఒక్కొక్కటి హామీలు అమలు చేస్తున్నాం. ఇవాళ ఆర్థిక విధ్వంసం జరిగింది 10 ఏళ్లల్లా, అయినా కూడా 7 లక్షల కోట్ల అప్పులైనాయి. అవన్నీ కూడా ఒక ఆర్థిక క్రమశిక్షణతోటి ఇవాళ మేము ప్రజా ప్రభుత్వం ముందుకెళ్తుంది. అదే విధంగా ఇవాళ క్యాష్ సెన్సెస్ స్వాతంత్రానంతరం అంటే పోస్ట్ ఇండిపెండెన్స్ వచ్చిన తర్వాత ఎప్పుడు కూడా జరగనటువంటిది ఒక శాస్త్రీయబద్ధంగా సైంటిఫిక్ గా ఇవాళ కులగణన కూడా ఇవాళ ప్రజా ప్రభుత్వం చేసింది. ఇవాళ దాని మీద కూడా ఈ నాయకులు ఎవరైతే 10 ఏళ్లు ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి నాయకులు, మంత్రులు దాంట్లో ఎన్రోల్ చేసుకున్నటువంటి వ్యక్తులు కూడా ఇవాళ దాని మీద కూడా బురద జల్లుతున్నారు. అంటే నేను ఏమంటున్నా అంటే ఇవాళ కావాలని కొంతమంది ప్రతిపక్ష నాయకులు మాట్లాడుతుంటారు. డెఫినెట్ గా మేము ఇవాళ ప్రజాస్వామ్యంలో ప్రతిపక్షం ఉండాలని కోరుకునేటువంటి పార్టీ మేము. ఇవాళ మీరన్నట్టు మా పార్టీలో కూడా, ఎందుకంటే Congress పార్టీలో అంతర్గత ప్రజాస్వామ్యం ఎక్కువ ఉంటది. ఇవాళ మీరు చూడండి, కొంచెం ఓపెన్ గా మాట్లాడతారు. ఇవాళ BRS బీజేపీలో ఓపెన్ గా మాట్లాడి ఆ పార్టీలు ఉండగలుగుతారా అండి? కనీసం ఆ పార్టీ అధినాయకులు వ్యతిరేకంగా మాట్లాడే ఓ స్వేచ్ఛ ఉంటదా అక్కడ? ఇవాళ ప్రజాప్రభుత్వం ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి ఆధ్వర్యంలో కేబినెట్ అంతా కూడా కలిసికట్టుగా సమిష్టి నిర్ణయాలు తీసుకొని తెలంగాణ రాష్ట్రాన్ని దేశంలోనే ఒక ఆదర్శ రాష్ట్రంగా, ఒక మోడల్ రాష్ట్రంగా తీర్చిదిద్దాలని ఇవాళ ప్రజాప్రభుత్వం ముందుకెళ్తుంది. ఇవాళ మీరన్నట్టు ఎమ్మెల్సీ ఎలక్షన్ లో డెఫినెట్ కూడా ఇవాళ ఎమ్మెల్సీ ఎలక్షన్ లో ఏం జరిగిందనే అందరికీ తెలుసు. మేము కాంటెస్ట్ చేసినటువంటి
మరి ఎందుకు ఓటమికి కారణం ఏంటి లింగం యాదవ్ గారు? ఓకే, మీరు చెప్తున్నారు మేము ఇన్ని పథకాలు చేస్తున్నాం అని అంటున్నారు.
నేను చెప్తే అదే అక్కడికి వస్తున్నా. ఇవాళ ఎమ్మెల్సీ గ్రాడ్యుయేట్ కాన్స్టిట్యున్సీ
అటు ప్రతిపక్షం ఏమంటుంది? అసలు మీరు ఇచ్చిన హామీలు ఏవైనా కూడా నెరవేరుస్తున్నారా? 420 హామీస్ అంటున్నారు, ఒక 420 లానే బిహేవ్ చేస్తున్నారని చెప్పేసి ప్రతిపక్షాలు బీజేపీకైనా అటు BRS కానీ పదే పదే మిమ్మల్ని ఈ విషయాలపైన విమర్శిస్తూనే ఉన్నాయి. మళ్ళీ మీరు మేము సిలిండర్ ఇస్తున్నాము, అది ఇస్తున్నాము, ఇది ఇస్తున్నాము ఇన్ని మాట్లాడుతున్నారు కదా, ఎంతమందికి అందాయి అసలు? మల్లన్న ఇంత ఇష్యూ చేయడానికి కూడా రీజన్ ఏంటి? BRS హయాంలో ఉన్నప్పుడు బీసీ కులగణన చేసినప్పుడు ఎన్నొచ్చాయి, Congress ప్రభుత్వం వచ్చిన తర్వాత ఎన్నొచ్చాయి అనే వాటిపైన ఆయన అదే కదా ఇష్యూ చేస్తుంది, మరి ఎందుకు తక్కువ వచ్చాయి?
ఎస్, నేను అదే అంటున్నా. ఇవాళ మల్లన్న గారు ఏదైతే మాట్లాడుతున్నారో, దయచేసి మీరు కూడా సీనియర్ జర్నలిస్టులు, గతంలో కేసీఆర్ చేసినటువంటి సమగ్ర కుటుంబ సర్వే ఎక్కడ కూడా అఫీషియల్ డేటా కాదండి, అది క్యాబినెట్ అప్రూవ్ లేదు. ఫర్ your kind information, శాసనసభలో ప్రవేశపెట్టలేదు. ఎట్లా చెప్తారండి ఎక్కువ తక్కువ ఉందని? నేను అదే చెప్తున్నాండి, పోస్ట్ ఇండిపెండెన్స్ ఇండియాలో దేశం మొత్తంలో స్వాతంత్రానంతరం కులగణన చేసినటువంటి శాస్త్రీయబద్ధంగా కులగణన జరిగిన ఏకైక రాష్ట్రం. ఇప్పుడే ఈ లెక్కలే, ఇంత ముందుకు లెక్కలే లేవు కదా, అసలు లెక్కలే లేని దాన్ని అఫీషియల్ డేటానే కానీ ఎక్కువ తక్కువ నేను ఎట్లా చెప్తారండి? అంటే వాళ్ళ కనీసం అవగాహన లేదనేది అర్థమవుతుంది. నేనేమంటున్నానంటే ఇవాళ ప్రజాప్రభుత్వం అందుకే ఇట్లాంటిది ఎవరైనా దీని మీద కూడా మాట్లాడతారు, కులగణన మీద కూడా దీని మీద దుష్ప్రచారం చేస్తారంటే మేము మళ్ళా టైం కూడా మర్నాడు వరకు 28 వరకు ఎక్స్టెండ్ చేశాం, ఆన్లైన్ ఆఫ్లైన్ ఇచ్చాం. ఎవరికైనా ఏదైనా సమస్య ఉంటే ఎక్కడైనా ఎన్రోల్ జరగకపోతే డైరెక్ట్ చెప్పండి, ఎక్కడ జరగలేదో చెప్పండి, అంతే తప్ప వేగ్గా బట్టగాల్చి మీద చేస్తే ఎట్లండి? ఇవాళ బీజేపీ BRS రెండు కూడబలుపుకొనే ఇవాళ వాళ్ళు ఈ కులగణన అడ్డుకుంటారు కదా. మరి కేసీఆర్ ఆనాడు స్థానిక సంస్థల్లో 33% బీసీలకు రిజర్వేషన్ ఉండే, దాన్ని ఇవాళ 18% తీసుకొచ్చింది ఎవరండి? కేసీఆర్ కదా. పక్క రాష్ట్రం తమిళనాడులో 69% రిజర్వేషన్ అమలవుతుంది, పక్కనే ఉన్నటువంటి మహారాష్ట్రలో 50% పైగా ఇవాళ రిజర్వేషన్ అమలవుతుంది. ఇవాళ వీళ్ళు ఇవాళ బీజేపీ మాట్లాడుతారు, మరి నరేంద్ర మోడీ టెక్నికల్ ఓబీసే కదా, మరి టెక్నికల్ ఓబీసీ, నేను ఓబీసీ ఓబీసీ పిచ్చడో వర్కర్స్ అన్నాడు. మరి బీసీలకు ఏం చేసిండండి? కేంద్రంలో ఒక బీసీ మంత్రిత్వ శాఖ ఎందుకు ఏర్పాటు చేయలేదండి? రేపు జరగబోయే జనగణలో పాపులేషన్ సెన్సస్ లో కులగణన చేస్తామని చెప్పమనండి. అది లేదు. ఎంతసేపు ఇవాళ మేము ఒక ప్రజాప్రభుత్వం, మా నాయకుడు రాహుల్ గాంధీ గారు ఇచ్చిన మేరకు, హామీ మేరకు, ఇవాళ మేనిఫెస్టోలో మేము పెట్టినటువంటి హామీ మేరకు ఇవాళ అమలు చేస్తున్నాం. ఇవాళ మా హామీల గురించి కూడా మాట్లాడుతున్నారు. మరి BRS మేము సంవత్సర కాలంలో మేము చేసినటువంటి అభివృద్ధి సంక్షేమం 10 ఏళ్లలో వాళ్ళు ఏం చేసినారు చర్చ పెడతామా? వాళ్ళు ఏమన్నాడని ఇంటికి ఒక ఉద్యోగం, దళితులకు 3 ఎకరాలు, కేజీ టు పీజీ ఉచిత విద్య అన్నారు. ఎక్కడ పోయినండి డబుల్ బెడ్రూమ్లు? ఇక బీజేపీ నాయకులు కూడా మాట్లాడతారు, కేంద్రంలో అధికారంకి వస్తే సంవత్సరానికి 2 కోట్ల ఉద్యోగాలు. మరి ఎవరికి ఇచ్చినండి సంవత్సరంలో 2 కోట్ల ఉద్యోగాలు వస్తే మరి నా తెలంగాణ అంటే 20 కోట్ల ఉద్యోగాలు వస్తే నా తెలంగాణ బిడ్డలు కూడా ఉద్యోగాలు వచ్చేవి కదా. నల్లధనాన్ని వెనక తీసుకొచ్చి 15 లక్షలు అకౌంట్లు వేస్తున్నారు. మరి ఇక్కడ ఉన్న పెద్దలు ఎవరికి వచ్చినా చెప్పవనండి, ఎవరి అకౌంట్ లో 15 లక్షలు వచ్చినా రైతులకు పెన్షన్ ఇస్తామన్నారు. మరి బీజేపీ మేనిఫెస్టోలో పెట్టింది. ఇవాళ మేము చేసిన మీ 10 ఏళ్ల పాలనకు, బీజేపీ BRS 10 ఏళ్ల పాలనకు, Congress సంవత్సర పాలనకు చర్చ పెడతాం. మీరు ఎన్ని ఉద్యోగాలు ఇచ్చారు, మీరేం రైతులకు ఏం చేసిరు, మహిళలకు ఏం చేసిరు, మేమేం చేసినా చర్చ పెడతాం.
రైట్, మాట్లాడదాం Lingam Yadav గారు, మాట్లాడదాం.
డెఫినెట్ గా we are ready to debate. ఇంకొకటి ఎమ్మెల్సీ ఎలక్షన్, ఇంకొకటి వన్ పాయింట్, ఎమ్మెల్సీ ఎలక్షన్ లో ఒకటే 1 మినిట్.
ఓకే ఓకే, ఇప్పుడు మీరేం చెప్తున్నారు? మీరు 55,000 ఉద్యోగాలు ఇచ్చామని అంటున్నారు, ఓకే. కానీ ఎమ్మెల్సీ ఎన్నికల్లో ఎందుకు, పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎన్నికల్లో ఎందుకు ఉద్యోగస్తులు మీకు ఓటు వేయలేదు? ఎందుకు ఉమ్మడి కరీంనగర్ ఆదిలాబాద్ జిల్లాలో మీరు ఎందుకు ఓడిపోవాల్సి వచ్చింది? నిజంగా మీరు అన్ని ఉద్యోగాలు ఇచ్చామని చెప్తున్నప్పటికీ కూడా ఎందుకు మీరు అక్కడ నిలుపుకోలేకపోయారు?
నేనే డెఫినెట్ గా మీరు అన్నట్టు ఏదైతే పట్టభద్రులు జరిగినటువంటి ఎమ్మెల్సీ ఎలక్షన్ లో మా ఓట్ బ్యాంక్ ఎక్కడ కూడా తగ్గలేదండి. BRS మొత్తం పార్టీని బీజేపీకి తాకట్టు పెట్టి, ఎందుకంటే ఇవాళ గాలు చేసిన అవినీతి అక్రమాలు ఎక్కడ బయట పడుతున్నాయి, అరెస్టు తప్పదు. దాని నుంచి కాపాడుకోవడం కోసం మొత్తంగా BRS పార్టీని బీజేపీకి తాకట్టు పెట్టి BRS ఓట్ బ్యాంక్ మొత్తానికి బీజేపీకి వేసి బీజేపీని గెలిపించారు. అయినా కూడా డిఫరెన్స్ మీరు చూడండి ఎంత ఉందండి. వాళ్ళిద్దరు ఇదే కాదండి, గతంలో కూడా పార్లమెంట్ ఎలక్షన్ లో 8 చోట్ల బీజేపీ గెలిస్తే 7 చోట్ల BRS డిపాజిట్ పోయింది. ఇవాళ వాళ్ళు ఇవాళ కొత్త ఒకటి కాదు, గతంలో కూడా ఇవాళ కలిసే పనిచేసిర్రు, ఇవాళ అది
రైట్
రామారావు.
మళ్ళీ బట్టబయలైంది.
రైట్ రైట్, మాట్లాడదాం మళ్ళీ మాట్లాడదాం.
దీని ద్వారా మాకు వచ్చే నష్టం ఏం లేదు.
లింగం యాదవ్ గారు, విజయ సునీత గారు నమస్తే అండి.